Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఏమిటంటే ఈరోజు మా అత్తయ్య గారి వర్ధంతి. వర్ధంతికి నేనేమి ఐటమ్స్ చేశాను ఏంది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి తప్పకుండా, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. Please support me. ముందుగా అయితే మనం ప్రతి కార్యక్రమానికి ముందు చేసేది తీపి పొంగలి పెట్టుకుంటాం కదండి. అలాగే నేనైతే ముందుగా స్టవ్కి అయితే నమస్కారం చేసుకొని పొంగలి పెట్టడానికి ఇత్తడి గిన్నెనైతే పెడుతున్నానండి. ఇత్తడి గిన్నెకి పసుపు రాయలేదు.
ఈ కార్యక్రమం అంతా కూడా ఎట్టి పరిస్థితిలో సెవెన్ లోపల అయిపోవాలండి.
అంటే నాకు మామూలుగా అయితే దేవుడికి పెట్టేటప్పుడు కంపల్సరీ పసుపు కుంకుమ రాస్తాను, కానీ మామూలుగా ఇలా పెద్దవాళ్ళకి పెట్టేటప్పుడు పసుపు కుంకుమ ఎప్పుడూ రాయలేదండి.
ఎందుకంటే సెవెన్ ఫిఫ్టీన్కి సెవెన్ ట్వంటీకి మా బాబు స్కూల్కి వెళ్ళిపోవాలి. మా బాబు వెళ్ళే లోపలే ఇవన్నీ చేసేసి ఇస్తే మా బాబు అయితే దండం పెట్టుకుంటాడు కాబట్టి మా బాబుతోనే పెట్టిస్తానండి.
అందుకే నాకు తెలీదు రాస్తారా రాయరు అని కూడా. ఇలా అయితే ముందుగా ఇత్తడి గిన్నె పెట్టి కొంచెం నీళ్ళైతే పోస్తానండి, ఎందుకంటే గిన్నె కింద అడుగంటకుండా ఉంటుందని మా అమ్మగారు చెప్పేవారు.
పిల్లలిద్దరితోటి చేపిస్తాను. కార్యక్రమం అంతా కూడాను నేను అందుకే త్వరపడుతూ చీకటితో లేసైతే కార్యక్రమాన్ని అయితే మొదలు పెట్టేశానండి.
అందుకని నేను ఎప్పుడూ కూడా పాలు కాయడానికి ముందు కొంచెం నీళ్ళైతే పోస్తాను.
ఎందుకంటే వాళ్ళ ఆ టయానికి రీచ్ అవ్వాలంటే నేను ముందుగా రెడీ చేయాలి కాబట్టి నా తరపు నుంచి అయితే లేటు ఉండకూడదు కాబట్టి నేనైతే ముందుగా పొంగల్ పెట్టడానికి పాలైతే ఒక పక్క కాస్తున్నానండి.
నీళ్ళు పోసాక పాలైతే పోసేస్తున్నానండి. హాఫ్ లీటర్ పాలు పోస్తున్నాను.
ఈలోపు నేను
పొయ్యి అయితే హైలో పెట్టేసి బియ్యము, సగ్గు బియ్యము, పచ్చిశనగపప్పు ఇవన్నీ మూడు రెడీ చేసుకున్నానండి కడిగి పెట్టడానికి. అలాగే ఒకేసారి కందిపప్పు కూడా, అంటే ఎందుకంటే అండి ముద్దపప్పు పెడతాం కదండి దానికోసం. అలాగే పులిహోర కోసం బియ్యం కూడా అండి మూడు కడిగి పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇవైతే కడిగి పెట్టేసుకున్నాను కదా. బియ్యము, సగ్గు బియ్యము, పప్పు ఏవైనా వేసుకోవచ్చండి, మనకు నచ్చినవి. కందిపప్పు కానీ పచ్చెనపప్పు కానీ మనకు నచ్చిన పప్పులు అయితే వేసుకొని కడిగి రెడీ పెట్టుకున్నాను. పాలైతే పొంగిపోయినాయండి, ఆల్రెడీ కడిగి ముందుగా పెట్టుకున్నాను కదండి. ఈ బియ్యము ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. బియ్యము అవన్నీ వేసేసి ఈ ఈ గిన్నెనైతే పక్కన చిన్న పొయ్యి మీదకైతే షిఫ్ట్ చేసేసానండి. ఎందుకంటే పాలు పొంగిపోయినాయి కదా, అప్పుడే ఆ స్టవ్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకు మామూలుగా దేవుడికి పొంగలు పెట్టినప్పుడైతే వెంటనే తుడవకూడదు అంటారు కదండి. కాకపోతే ఇప్పుడు ఎందుకంటే పొంగలు మళ్ళీ చాలా వంట చేయాలి కదండి, మాడిపోయిందంటే అదంతా పొయ్యి నీట్గా రుద్దడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకని నేను పక్కన పెట్టేసాను, తుడిచేసాను. ఇంకైతే కందిపప్పు కడుక్కున్నాను కదండి, దాంట్లోనే కొంచెం పసుపు వేసి పొయ్యి మీద పెట్టేశాను. ఒక పక్క పొంగలి రెండు ఒకేసారి అయిపోతున్నాయండి. ఇదిగోండి ఇక్కడేమో కందిపప్పు
ముద్దపప్పు కోసం. అలాగే పొంగల్ కూడా ఉడుకుతూ ఉంది, రెండు ఉడుకుతూ ఉన్నాయి. ఈ లోపల నేనైతే బియ్యం కడిగి నానబెట్టేశానండి ఎసురు పోసేసి. ఇప్పుడు మినపప్పు కడుక్కుంటున్నానండి. పొట్టు మినపప్పు వాడుతున్నాను గారెలకు నేను. అవి తెల్లవారుజామున మెలకు వచ్చినప్పుడు నానబెట్టేశానండి. అంటే మధ్యలో మెలకు వచ్చింది కదండి మనకి, మెలకు వచ్చినప్పుడు మినపప్పు అయితే నానబెట్టేశాను. ఆ మినపప్పునైతే ఇప్పుడు కడుక్కోవాలండి. కొంచెం టైం పట్టిద్ది, పొట్టు మినపప్పు కాబట్టి ఎక్కువ సైడ్లు కడగాల్సి వచ్చింది, పొట్టు మొత్తం తీసేయాలి కదా. ఈ లోపల కుక్కర్ విజిల్ అయితే వచ్చేసిందండి. ఈ లోపల ఇంక ఈ కుక్కర్ తీసి పక్కన పెట్టేసి ఇంకా మళ్ళీ మనము అన్న రైస్ పెట్టుకోవాలి కదండి. పులిహోరకు ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే మళ్ళీ తిరిగి బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేశానండి. పొంగల్ ఇంకా అవ్వలేదు, అవుతూనే ఉంది. పొంగలి అవ్వాలి. ఈ లోపల నేను మినపప్పు అయితే కడుక్కుంటున్నానండి. ఈ మినపప్పు కడిగేసాను శుభ్రంగా. కొంచెం అక్కడక్కడ పొట్టు ఉంటుందండి. ఈ నీళ్ళు అయితే నేను వేస్ట్ చేయను, ఇవి తీసుకెళ్ళి మొక్కలకి పోస్తాను, అందుకే సపరేట్గా పెట్టుకున్నాను. పొంగలి ఉడికిపోవచ్చిందండి, అందుకే బెల్లం అయితే దంచుకుంటున్నాను. అదిగోండి ఇప్పుడు నీట్గా ఉడికిపోయిన దాంట్లో ఈ బెల్లం అయితే వేసేసుకుంటున్నాను నేను. బెల్లం అయితే నీట్గా లేకపోతే నీళ్ళలో కరిగించి కలుపుకోవాలండి. ఈ బెల్లం బాగానే ఉంది నీట్గా, అందుకే డైరెక్ట్గా అయితే వేసేస్తున్నాను. రెండిట్ల మీద మూత పెట్టేసి సిమ్లో పెట్టేశానండి. ఈ లోపల మిక్సీ రెడీ చేసుకుంటున్నాను, గ్రైండర్ వేసి పెట్టుకుంటున్నాను. ఈ లోపల యాలకులు దంచేసుకుంటున్నాను అండి. బెల్లం కరిగిపోయింది, అందుకని యాలకులు దంచేసి యాలకులు అయితే వేసేసాను పొంగల్లో. ఇంకైతే పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం సేపు మగ్గిద్దామని మూత పెట్టేశాను. ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి ఆఫ్ చేసేసానండి. ఇదిగోండి మినప్పప్పులోకి జీలకర్ర, పచ్చిమిర్చి అలాగే ఉప్పు వేసేసి మిక్సీ పట్టేశానండి. పిండి అంతటి కూడా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. గారెలు వేసుకోవడానికి మొత్తం రెడీ చేసుకుంటున్నాను పిండిని. ఈ లోపల అన్నం మగ్గిపోయిందండి. ఇంకా అన్నం ఆరబెట్టడం కోసం వండిన అన్నాన్ని అంతటినీ కూడా ఒక డిష్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లో పచ్చి కరివేపాకు కొద్దిగా వేడి అన్నంలో కలిపేస్తున్నానండి. అలా కలిపితే బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది, అందుకే ఇలా అయితే కలిపేస్తాను నేను ఎప్పుడు. కొద్దిగా కరివేపాకు చిగుర్లు ఉంటాయి కదండి, అవి వేసి కలిపి ఆరడానికి అయితే పెట్టేశానండి. ఆయిల్ పెట్టాను, అది వేడెక్కగానే ఇంకా ఒక్కొక్కటిగా గారెలు ఐటమ్ అయితే స్టార్ట్ చేసేసానండి. హడావుడి అయిపోయింది, ఇంకా టైం అయిపోతుంది. ఈ లోపల మొత్తం రెడీ చేసుకోవాలి. ఇంకా పులిహార కూడా తిరగమాత పెట్టాలి కదండి. ఇలా అయితే గారెలు అయితే ఒక్కొక్కటిగా అన్నీ వేసేస్తున్నాను. వంటలు చేయటం అంటే సామాన్యం కాదు కదండి. ఈ వంటలు చేయటం అంతా ఒక ఎత్తు అయితే, ఈ వంటలు అయిపోయాక అంట్లు తోమటం ఇంకా ఎక్కువ పని అవుతుంది. అంట్లు ఒకటికి నాలుగు చేస్తాను. హడావుడిగా చేసేటప్పుడు ఒకటికి రెండు అవుతాయి కదండి. దీంట్లో నుండి దానికి, దీంట్లో నుంచి దానికి, దాంట్లో నుంచి దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ అయిపోతాయి అంట్లు. ఇవన్నీ అయితే గారెలు అంతా పూర్తయిపోయినాయండి. గారెలను అయితే డిష్ అవుట్ చేసుకుంటున్నాను.
ఇంకా మళ్ళీ ఇంకా మొత్తం కూడా గారెలే వేయలేదండి, ఎందుకంటే మా చిన్న బాబుకి కొన్ని బోండాలుగా కావాలి అంటాడండి. ఎప్పుడు గారె పిండి వేసినా కూడా గారెతో పాటు అదే పిండితో కొంచెం పునుగుల్లాగా అదే బోండాల్లాగా చిన్న చిన్నగా రౌండ్గా వేస్తే వాడికి ఇష్టమండి.
తిప్పు తిప్పు కెమెరా ఖాళీ వచ్చేస్తుంది.
అదిగోండి అవి కూడా ఒక చిన్న బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. వాడికి ఇలా చేసినవి అయితే బాగా నచ్చుతాయి, అందుకోసం మా బాబు కోసం ఇలా అయితే సపరేట్గా చేస్తున్నాను. మా చిన్న బాబు కంపల్సరీ అది కావాలంటారు, అందుకోసమే అవి తీసివేటానండి. ఇదే బాండీలో మిగిలిన నూనె మొత్తం తీసేసి పులిహోరకు అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. మొత్తం కలిపి ఒక ప్లేట్లో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి. అవన్నీ వేసి సిమ్లో పెట్టుకుని నీట్గా నిదానంగా వేయించుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసాను. సిమ్లోనే వేపుతున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ నూనె వేడి మీద ఉంది కదా, అందుకోసమని సిమ్లోనే వేపుతున్నాను. కొంచెం అయితే పసుపు, ఇంగువ వేసేస్తున్నాను. ఇంగువ అలవాటు ఉన్న వాళ్ళు వేసుకుంటారు, అలవాటు లేని వాళ్ళు వేసుకుంటారు. మాకు ఇంగువ అలవాటు ఉందండి. మా అమ్మ ప్రతి వంటల్లో ఇంగువ వేసే వాటన్నిటిలో ఇంగువ వేసేది, నాకు కూడా అదే అలవాటు వచ్చింది. కొంచెం తిరగమాత చల్లారిపోయాక దీంట్లోనే నిమ్మకాయ, ఉప్పు అన్నీ కూడా తిరుగుమాతలోనే కలిపేస్తానండి నేను. అప్పుడైతే అన్నానికి కరెక్ట్గా పడుతుందని మా అమ్మగారు చెప్పారు. నేనైతే అందుకని ఎప్పుడు కూడా తిరుగుమాతలోనే తిరుగుమాత చల్లారాక వేస్తానండి. నిమ్మకాయ, ఉప్పు కూడా వేసి పొడన్నం కూడా కొంచెం ఆ బాండీలోకి వేసి తిప్పేసి నీట్గా పక్కన పెట్టేసుకుంటాను బాండీని. ఇంకా మొత్తం రైస్లోకి మిక్స్ అయిపోయేలాగా మొత్తం కలుపుకుంటాను. పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఏమేమి రెడీ చేశానో ఒకసారి చూడండి. ఇదిగోండి టైం ఏడైపోయింది. పొంగలి, పులిహోర, గారెలు, కొంచెం బోండాల్లాగా అది వేసాను. ముద్దపప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం నెయ్యి వేసి అయితే పొంగల్ దింపానండి. అన్నం కొంచెం తీసి పెట్టడం మర్చిపోయాను, కొంచెమే అన్నం ఉంది. ఆ కొంచెం అన్నాన్నే నైవేద్యంగా పెట్టేశానండి. అన్నం కంపల్సరీ పెట్టాలి కదా. నేను మర్చిపోయి పొరపాటున పులిహోర మొత్తం కలిపేశాను. గిన్నెలో కొంచెమే మిగిలింది. ఇదిగోండి మా అత్తయ్య గారు, మా అత్తయ్య గారికి ఫోటోకి అయితే పూలు అయితే పెడుతున్నాను. పూలమాల తీసుకోలేదండి, నిన్న పూలు రాలేదు, ఇంకా అందుకని చెట్టుకున్న పూలని ఇలా గుచ్చేసాను పూలమాలలాగా. కొంచెం తిరుగుమాత ఆరేదాకా టైం ఉంది కదండి, ఆ ఆరే టైంలో ఇలా పూలమాలను అయితే రెడీ చేసేసుకున్నాను. పూలమాల అయితే నాకు వెలితిగా అనిపించిందండి, ఎందుకంటే పూలు ఎప్పుడు నిండుగా పెడతాను, నాకు అందుకే పూలమాల కొంచెం వెలితిగా అనిపించింది. ఫ్రిడ్జ్లో కొన్ని గులాబీలు ఉంటే ఆ గులాబీలు అయితే పెట్టేశానండి. మా బాబు దీపం పెట్టేస్తున్నాడు. చెప్పాను కదండి, మొత్తం కూడా మా బాబుతోనే చేపిస్తాను. మిగిలిన పూలంతా కూడా బాబుతో పెట్టించాను. చేసిన నైవేద్యాలన్నీ కూడా ఇస్తరు పెట్టేసి ఇస్తరులో అయితే పెట్టేస్తున్నానండి. గారెలో అలాగే కొన్ని పునుగుల్లాగా వేశాను కదండి, అవి పొంగలు, అన్నం కొంచెమే మిగిలింది అన్నాను కదండి, ఆ అన్నం అయితే పెట్టేస్తున్నాను. దాని మీదే కొంచెం ముద్దపప్పు వేస్తున్నాను.
అలాగే పొంగల్ రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ పొంగల్ను కూడా పెట్టేస్తున్నాను ఇస్తరిలోనే. పొంగలి పైన కూడా నెయ్యి వేసేస్తున్నానండి. నెయ్యి కంపల్సరీ పెట్ట వెయ్యాలి కదా. అలాగే అన్నం మీద కూడా కొంచెం నెయ్యినైతే వేసేస్తున్నాను. పులిహోర కూడా ఒక పక్కనైతే పెట్టేస్తున్నానండి. పులిహోర కూడా పెట్టేశానండి. నేనైతే ఇవే చేయగలిగాను ఇంతవరకే. ఎప్పుడు కూడా నేను ఇంతే చేస్తానండి, ఇంతకన్నా ఎక్కువైతే ఏం చేయను. ఆయన ఉన్నప్పుడైతే పసుపు బొట్టు ఇచ్చుకునే వాళ్ళని దాన్నండి. ఐదుగురిని పిలుచుకొని తాంబూలాలు ఇచ్చి అత్తయ్య దగ్గర చీర పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఆయన లేని దగ్గర నుంచి అయితే ఉట్టిగా ఇలాగే పెట్టుకుంటూ ఉన్నాను. పెద్దవాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు కదండి. ఇప్పుడు మనం చేస్తూ ఉంటేనే మన పిల్లలు కూడా అలవాటు పడతారు కదండి. అందుకే నేనైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా పిల్లలతో కంపల్సరీ మా అత్తయ్య గారికి మామయ్య గారికి పెట్టిస్తూ ఉంటాను. వాళ్ళ నాన్నగారిది కూడా వాళ్ళతోటే చేపిస్తానండి. ప్రతిదీ వాళ్ళతోనే చేపిస్తాను. టెంకాయ అయితే కొట్టేసి మా బాబు తీసుకొచ్చి అక్కడ పెట్టేశాడండి. మళ్ళీ పూలమాల గుచ్చి అక్కడ వేసానండి. పూజ అంతా అయిపోయాక, పిల్లలు వెళ్ళిపోయాక, స్కూల్ నుంచి వెళ్ళాక ఇంక ఇంతేనండి. ఇలా సింపుల్గా అయితే చేసుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేపిస్తాను పిల్లలతోటి. పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా పూలమాల అయితే గుచ్చేసి మళ్ళీ ఇలా ఫోటోకి వేసానండి. ఇంకా మా పెద్ద ఆడబిడ్డ ఇక్కడే ఉంటారు కదండి, తనకైతే చేసిన ప్రసాదం అది తీసుకెళ్ళి ఇచ్చేసి వద్దామని ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఇంక ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. Please support me. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే ముందుకు వస్తానండి. ఇదైతే రొటీన్ బ్లాగు. ఇంతే కాకుండా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాను. కటింగు, స్టిచ్చింగు, అన్ని వీడియో అన్ని రకాల వీడియోస్ అయితే ప్లస్ పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.